హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే ముగ్గులో పోటీ పెట్టారండి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2న ముగ్గుల పోటీ పెట్టారండి. ఇందులో మేమైతే పార్టిసిపేట్ చేసాము అందరం. ఇక్కడ అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఈ కాంపిటీషన్ నిర్వహించారండి. దానికి మా స్ట్రీట్లో వాళ్ళందరం అయితే మేము వెళ్ళాము. ప్లస్ మాకు తెలిసిన వాళ్ళకు నేను చెప్పాను కాంపిటీషన్ ఉందంటే, కొంతమంది అయితే వీలున్న వాళ్ళైతే వచ్చారు. ఇక్కడైతే ముగ్గులు first prize, second prize, third prize అనేసి ఇచ్చారు. కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇచ్చారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 3000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 2000, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1000. కన్సలేషన్ ప్రైజెస్ అయితే 500 ప్లస్ ఒక sari. First prize, second prize, third prize వచ్చిన వాళ్ళకు కూడా శారీస్ ఇచ్చారండి. అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా శారీస్ ఇచ్చారండి, ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా. జూన్ 2 అంటే చాలా చాలా ఎండలు ఉన్నాయండి. పైన టెంట్ కూడా ఏమీ వేయలేదు వాళ్ళు. ఆ ఎండలో వేయాలంటే చాలా చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. అందరూ కూడా అలాగే ఇబ్బంది పడ్డారనుకోండి. ముగ్గులు అయితే చాలా చాలా బాగున్నాయండి, అందరూ చాలా బాగా వేశారు. కలర్స్ అయితే వాళ్ళు ఇచ్చారండి, కానీ మేమైతే ఆల్రెడీ తీసుకున్నాను, వాళ్ళు ఇస్తారో లేదో అనేసి నేనైతే కలర్స్ తీసుకెళ్ళాను ఇంటి దగ్గర నుండి. చాలామంది కూడా తెచ్చుకున్నారు. తెచ్చుకొని వాళ్ళకైతే ఇచ్చారండి, తెచ్చుకున్న వాళ్ళకు కూడా ఇచ్చారు అందరూ. ఇలా బాక్స్ లాగా సెపరేట్ చేశారండి. చేసి ఏ బాక్స్ అయితే ఎవరు కావాలనుకుంటారో ఆ బాక్స్లో వాళ్ళు వేశారండి. చాలా చాలా బాగా వేశారండి ముగ్గులు అయితే అందరూ. మీకైతే ఏ ముగ్గు నచ్చిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి నాకు. Thank you friends, thank you so much for watching this video. ఏ ముగ్గు బాగుందో కామెంట్లో తప్పకుండా చెప్పండి నాకైతే.
ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇదే ముగ్గు. అమ్మాయి పేరు కావేరి. ఇదైతే నేను వేసిన ముగ్గు అండి, ఈ లోటస్ ఫ్లవర్స్.